Welcome to my YouTube channel అండి, EthnoBotany. సో ఇథనో అంటేనే పురాతన మరియు ఆదివాసులు ఉపయోగిస్తున్నటువంటి మొక్కల గురించి, అట్లానే వివిధ ఆయుర్వేద ఇథనో మెడిసిన్ ఉపయోగిస్తున్నటువంటి మొక్కల గురించి నా ఛానల్. అప్పుడు ఆదివాసులు అప్పుడు మరి ప్రస్తుతం ఇప్పుడు ఉపయోగిస్తున్నటువంటి గిరిజనులు, అట్లనే ఇతర ప్రజల గురించి నా ఛానల్ అండి. సో అయితే నేను ఈరోజు ఒక చేదుల్లో రారాజు అటువంటి మొక్క మీకు పరిచయం చేస్తానండి. చేదులలో రారాజు మొక్క అండి. అది ఇథనో మెడిసిన్కే కాకుండా కరోనా కోవిడ్ టైంలో ఎంతో ఆయుర్వేద పరంగా ఉపయోగపడిందండి. ఆ మొక్క ఏటో చూపించబోతున్నాము. అయితే నాతో పాటు ఈరోజు మా బ్రదర్ ఉన్నాడండి, నా పేరే అండి. సో మాది ఒకే విలేజ్. అయితే మా నాలెడ్జ్ పార్క్లో ఏంటంటే ఇలాంటి ప్రత్యేకత మంచి మంచి ఆయుర్వేద మొక్కలు కలిగినటువంటి మంచి మెడిసిన్ మొక్కలు ఇక్కడ వేస్తుంటామండి నాలెడ్జ్ పార్క్లో. సో అయితే ఈరోజు అదే చేదులలో రారాజు అయినటువంటి మొక్క, చేదు మొక్క కోసం పరిచయం చేస్తున్నామండి. చూసారా ఎంతో చక్కగా ఉందండి. ఈ ఆకు ఒకవేళ మనం కోవిడ్ టైంలో కానీ ప్రస్తుతం కానీ ఇప్పుడు తిన్నట్లయితే, దీన్ని డ్రై చేసి మనం ఎంతో వేసుకున్నట్లయితే, నా ఛానల్ ఏంటంటే ఎగ్జైటింగ్గా ఏంటంటే చూడండి తిని చూపిస్తూ ఉంటాం. అన్న ఒకసారి నువ్వు నములన్నా ఎలా ఉంటుందో ఒకసారి మన ఆడియన్స్కి చూపిద్దాం, మన వ్యూవర్స్కి ఒకసారి నములు ఒకసారి చూపిస్తాము.
ఇదండి రారాజండి, చేదులో చాలా అండి, చాలా గొప్ప చేదు ఇది.
చూడండి, అబ్బాబ్బా, నిజంగా చెప్పాలంటే మీరు చేదు, ఈ చేదులలో అసలైన ఆయుర్వేద గుణాలు కలిగి ఉన్నాయండి. సో చేదులలో రారాజండి, ఎక్కడ దీనికి మించింది ఎక్కడ లేదండి. అలాంటి మొక్క ఈరోజు అన్న ఒరియాలో ఏమంటారు మన భాషలో చెప్పాం, భూమిలేమంటారు.
ఇది బూయిలేమంటారండి,
అదే అన్న ఒరియాలో చెప్పారు. సో నేనైతే కొండ భాషలో చెప్తాను. భూమి నిమ్మ మొక్క అంటారు. భూమి అంటే ఒరియాలో ఒకసారి చెప్పన్న మన వాళ్ళకి, ఒరియా వాళ్ళకి భూయిలేం అంటారు.
బూయిలేం.
కొండ భాషలో భూమి నిమ్మ అంటారు. భూమి నిమ్మ చాలా చేదు వగరుగా ఉంది. ఒకసారి చూద్దామా?
దీని అంటే ఈ ఉన్నాయి ఆకులు, ఈ ఆకులు తీసి ఒక 1 వీక్లీ ఒక మామూలుగా మిక్సీ పెట్టేసి జ్యూస్ తాగచ్చు.
ఏటన్నా జ్యూస్, జ్యూస్ తింటే మరి బంపర్గా చాలా జ్యూస్ తింటే లోపల ఉన్నటువంటి మన మలిన పదార్థాలు కానీ క్లీన్ చేస్తుంది. అలాగే లోపల ఉన్న నులి పురుగులకి చంపేస్తుంది. అలాగే ఇది Andrographis paniculata అంటారు. ఇది సాధారణంగా ఇది చాలా గ్రీన్ గ్రీన్ గా ఉంటుంది. చూసారా ఎంతో పచ్చగా ఉంది చూడండి. అక్కడ పువ్వులు పెటల్స్ ఒకసారి చూపించనన్న ఒకసారి. చీరెట్ట అని పిలుస్తారు, అంటే గ్రీన్ చీరెట్ట అంటారు. అంతేకాకుండా ఇది Acanthaceae కుటుంబం చెందినటువంటి ఒక వార్షిక గుల్మకాండ మొక్క అండి. ఇది భారతదేశంలో కాకుండా, ఇది శ్రీలంకలో కాకుండా ఇతర ప్రదేశాల్లో మన అరకు గిరిజన ప్రాంతాల్లో మరి అడవుల్లో ఎంతో పచ్చగా ఉంటాయండి ఇవి. సాధారణంగా ఇది ఏంటంటే చీర చెట్ట అంటే అంటే గ్రీన్గా ఉంటుంది ఇది. ఇది అకెంథెస్ కుటుంబం అని చెప్పాము. ఇది చాలా కొన్ని వ్యాధులకు చికిత్సగా ఎంతో ఉపయోగపడుతుంది. ఆకులు మరియు వేర్లు కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి తీద్దామని ఒకటి. సో చూడండి, ఇది ఆకులకే కాకుండా చేదు ఒకటి నేను ఒకసారి చూడండి చూపిస్తాను. బాగా జాగ్రత్తగా తీస్తాను చూడండి. అయ్యో. సో ఈ ఆకులకే కాకుండా ఈ వేర్లు కూడా ఆయుర్వేద మెడిసిన్ పరంగా ఎంతో ఉపయోగపడుతుందండి. సో వీటి వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. చూసారా, ఇది ఒక్కసారి మీరు తిని చూస్తే చాలా భయంకరంగా చేదులలో రారాజు అని చెప్పామండి. చూడు, పచ్చగా ఉంది, ఎంతో చక్కగా గుబురుగా ఉందండి ఇది. సో అలాగే ఒక ప్రత్యామ్నాయ వైద్యం సాంప్రదాయకంగా కాకుండా, చేదులను రారాజు కాకుండా ఈ పనికులట భారతదేశంలో, చైనాలో మరి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే కరోనా కోవిడ్ టైంలో మరి జలుబు మరియు దగ్గు మరియు తీవ్రమైన శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్కి కూడా సో పనికులట ఒక ఎంతో ఉపయోగం అండి. ఇది కోవిడ్-19 ముందు చాలా ఎక్కువ మా ఆదివాసీ గిరిజనులు అయితే కోవిడ్ రాకముందు ఈ వీటితోనే ఎంతో ఇది భద్రతగా ఉపయోగించేవాళ్ళండి ఇది. సో చాలా ఇలాంటి చూసారా ఎంతో. సో ఇవి మలినకు సంబంధించిన ఒక ఎంతో లాభాలు అండి ఇవి. ఇవి చాలా ఇప్పుడు కాదండి. సో పూర్వం మా ఆదివాసీ గిరిజనులు అయితే అడవిల్లో కానీ ఎక్కడైనా దొరికినట్లయితే వీటిని నమిలి ఏమైనా లోపల కడుపులో జీర్ణం కావచ్చు, ఇంకా చెడు పదార్థాలు కానీ, అలాగే లోపల నులి పురుగులు కానీ చంపే గుణాలు ఎక్కువ పుష్కలంగా ఉన్నాయండి. సో చూసారా, ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఎందుకంటే ఇవి చాలా ఉపయోగకరం అండి. చూసారు కదా, ఈ రోజు అయితే మేము ఒక మంచి చేదులలో రారాజు అంటే చేదులలో రారాజు Andrographis paniculata అనే ఒక Acanthaceae చెందినటువంటి కుటుంబానికి చెందినటువంటి ఒక మంచి చేదు మొక్క ఈరోజు పరిచయం చేశానండి. సో ఒక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మీరు తప్పకుండా మర్చిపోద్దు. మరి మరెన్నో వీడియోలతో మీ ముందుకు మరి వస్తామండి. ఏమన్నా మన వీడియో మరి మన ఛానల్ ఎంతో అందరికి ఉపయోగపడుతుంది కదా.
అన్న.
ఎంతో మా అన్నగారు కూడా ఎంతో తమ్ముడు మంచి కంటెంట్, అదే మంచి EthnoBotany అనే ఛానల్ స్టార్ట్ చేస్తూ మరి ఏపీపీసీ వాళ్ళకి విడుదల చేసినటువంటి ఏపీపీసీ వాళ్ళకి మన EthnoBotany అంటే సిలబస్ పరంగా చూసినట్లే 75 మార్కులు వస్తుందండి. తప్పకుండా మీరు మా ఛానల్లో వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఏమన్నా?
Please support all.
Okay.
EthnoBotany YouTube ఛానల్కి అందరూ సపోర్ట్ చేయండి అందరూ.
అన్న, ఒకసారి ఇంగ్లీష్లో హిందీలో చెప్పన్నా, మనం చాలా మంది వేరే వాళ్ళు చెప్తున్నారు.
లేదన్నా, పర్లేదు.
పర్వాలేదంటావా? మరి మా ఫ్రెండు హిందీ, ఇంగ్లీష్ కూడా మాట్లాడతాడు. ఈసారికి మరి చాలు, తెలుగు అంటే మనం తెలుగు వాళ్ళే కాబట్టి. ఓకేనా? టాటా చెప్పేద్దాం మన వాళ్ళకి. టాటా, see you.